నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. ఈరోజు మనం చూస్తున్నాం Edisangathi ఛానల్. నగరంలో దొంగల స్వైరవిహారం. ఒకటే రోజు మూడు షాపుల్లో దొంగతనం జరిగింది. మరి చంద్రశేఖర్ కాలనీలో ఒక మెడికల్ కిరాణా షాప్లో దొంగతనం జరిగింది. అయితే ఈ దొంగలు పూసల గల్లీలో బట్టల షాప్లో కూడా ఒక బట్టల దుకాణంలో దొంగతనానికి పాల్పడ్డారు. నిజామాబాద్లో దొంగలు సోమవారం అర్ధరాత్రి స్వైరవిహారం చేశారు. నిజామాబాద్ నగరంలోని రెండు ప్రాంతాల్లోని మూడు దుకాణాల్లో, బోధన్లో ఓ షాపులో దొంగతనం జరిగింది. షటర్లను రాడ్డుతో పైకి లేపి షాపులోకి చొరబడుతున్నారు. వరుస దొంగతనాలతో పోలీసులు అప్రమత్తమయ్యారు. క్లూస్ టీములు రంగంలోకి దిగాయి. ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. నగరంలోని పూసల గల్లీలో జవహర్ రోడ్లో గల జేడీ గార్మెంట్స్లో అర్ధరాత్రి దుండగులు స్వెటర్లు గడ్డపారలతో ధ్వంసం చేసి లోపలికి చొరబడ్డారు. బట్టలు దొంగతనం జరిగాయని అంటున్నారు. డబ్బులు ఎన్ని పోయాయి అనేది ఇంకా తెలియరాలేదు. ఈ షాపు యజమాని ఇంకా ఫిర్యాదు చేయలేదు. స్థానికులు ఒకటో టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. నగరంలోని చంద్రశేఖర్ కాలనీలో రెండు షాపుల్లో దొంగతనాలు జరిగాయి. హనుమాన్ ఆలయం వద్ద ఉన్న మెడికల్ కిరాణా దుకాణాల షటర్లను రాడ్తో లేపేసి దొంగతనాలు చేశారు. అలాగే బోధన్ పట్టణంలో చెప్పుల దుకాణంలోనూ దొంగతనం జరిగింది. ఇందులో ముప్పై వేల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. నగరంలో ఆయా షాపుల్లో ఏ మేరకు సొత్తు పోయిందనేది ఇంకా వెల్లడి కాలేదు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసులు నమోదున్నారు. నగరంలో ఒక్కరోజే మూడు షాపుల్లో దొంగతనాలు జరగడంతో పోలీసులు ఉలిక్కిపడ్డారు. గత పది రోజులుగా నగరంలో ఇలాంటి చోరీలే జరుగుతుండటంతో పోలీసులు సీరియస్గా రంగంలోకి దిగారు. కేవలం ఇనుపరాడ్తో తాళం వేసి ఉన్న షటర్ను అమాంతం పైకి ఎత్తేసి లోపలికి చొరబడుతున్నారు. ఈ తరహా చోరీలు చేసే ముఠాలు దాదాపు అనేకం ఉన్నాయి. అందుకే ఎవరు ఈ చోరీలకు పాల్పడ్డారనేది ఆరా తీస్తున్నారు.